వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోతాం మేము అని చెప్పి కొంతమంది జనసేన పార్టీలో ఎమ్మెల్యే టికెట్లు రానటువంటి అభ్యర్థులు కొంతమంది ప్రకటిస్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఇప్పుడు నిజంగానే వెళ్ళొచ్చు. ఎందుకంటే ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఇచ్చే పరిస్థితి ఉంటే జనసేన పార్టీ టికెట్ ఇవ్వలేకపోయింది కాబట్టి పొత్తులో భాగంగా ఆ పార్టీలో టికెట్ వస్తుంది, మేము పోయి ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తామంటే దాన్ని అర్థం చేసుకోవచ్చు. కానీ ఆ పార్టీలో ఎవరెవరు ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తారనేది అన్ని పార్టీలు చెప్పినాయి, అనౌన్స్ చేసినాయి. తర్వాత ఇప్పుడు ఆ పార్టీలో పోయి చేసేది ఏంది? ఇప్పుడు భవిష్యత్తులో అనేక అవకాశాలు వస్తాయి, కాస్త ఓపిక చేయండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. గత ఎన్నికల్లో రూపాయి డబ్బులు పంచకుండా 20,000 30,000 ఓట్లు సాధించుకోగలిగారు చాలా నియోజకవర్గాల్లో. ఆ ఓట్లు ఎవరి ద్వారా వచ్చినాయి? కనీసం సొంతంగా 10-15 వేల ఓట్లు తెచ్చుకోలేనటువంటి వ్యక్తులు కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు సీట్ ఇవ్వలేదని పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శలు చేయటం, పవన్ కళ్యాణ్ గారిని దూషిస్తూ వేరే పార్టీలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయటం. గత ఎన్నికలు వేరు. గత ఎన్నికల్లో ఏంటంటే పరిస్థితి డబ్బులు పంచకుండా ఎన్నికల్లో ఒక ఎన్నికలను ప్రయోగాత్మకంగా జనసేన పార్టీ చూసింది, గెలుస్తామా లేదా, ప్రజల్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అని. డబ్బులు ఖర్చు పెట్టకుండా ఎన్నికలు గెలిచే పరిస్థితి లేదు అనే నిర్ణయానికి వచ్చిన తర్వాత ఈ ఎన్నికల్లో అన్ని పార్టీలతో మూడు పార్టీలు కలిసి పొత్తులో వెళ్ళాలి, కాస్త కోస్త డబ్బు కూడా ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి భావన వచ్చిన తర్వాత ఆ స్తోమత కలిగిన వాళ్ళు, ఆ ఎన్నికలను ఎదుర్కోగలిగేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళు, వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళైనా పార్టీలో చేర్చుకుని టికెట్లు ఇస్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. దాన్ని ఎలా తప్పుపడతారు? గత ఎన్నికల్లో ఒక కార్పొరేటర్ గెలవాలా, ఒక కౌన్సిలర్ని గెలిపించుకోలేకపోయారు. జన సైనికులు వచ్చిన తర్వాత వైట్ అండ్ వైట్ వేసుకొని అక్కడ వచ్చి నిలబడి మేము నాయకులు అన్నారు తప్ప గ్రౌండ్లో చేసినటువంటి వర్క్ ఏంటి? నిజంగానే పి గన్నవరం ఉంది, లోకల్ సమన్వయకర్త లేకుండా లోకల్ బాడీ ఎలక్షన్స్లో బాగా వాళ్ళు పర్ఫామ్ చేశారు. ఆ నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒకలాగా ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జి నియమించి ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. గిడ్డి సత్యనారాయణ గారిని పోటీకి పెట్టినటువంటి పరిస్థితి. అంటే ఎన్నికల్లో పోటీ చేయాలి అంటే ఆ నాయకుడు బలంగా ఉండాలి, ఆ బలమైనటువంటి నాయకుడు అనే సందేశం కూడా వెళ్ళాలి కదా. ఇప్పుడు పోతిన మహేష్ ఉన్నారు, ఆయన విజయవాడ వెస్ట్ నియోజకవర్గం, ప్రభుత్వం పైన వీరోచితమైన పోరాటం చేశాడు. కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక కార్పొరేటర్ కూడా గెలవాలా? మరి అక్కడ ఎన్నికల్లో గెలవాలంటే సరే, అక్కడ బీజేపీ రావటం వల్ల ఆయన టికెట్ కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. అలాగే అన్ని నియోజకవర్గాలు, అనేక నియోజకవర్గాల్లో ఒక ఆయన గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ఒక ఆయన సర్పంచ్గా ఉంటే ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఎన్ఆర్ఐ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకునేటువంటి పరిస్థితి. మరి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. టికెట్లు ఇవ్వాలి అంటే రేపు పొద్దున్నే పార్టీకి నిలబడేటువంటి వ్యక్తులు ఉండాలా, కాస్త కోస్త డబ్బు ఖర్చు పెట్టే వ్యక్తులు ఉండాలా, ప్రజల్లో ఆమోదం ఉండాలా, సర్వేలు చేయించుకొని వీటికి అనుగుణంగా ఇస్తారు. ఒకవేళ ఇప్పుడు టికెట్ రాకపోతే తర్వాత ప్రభుత్వంలో అనేక అవకాశాలు వస్తాయి, లేదంటే భవిష్యత్తులో అనేక ఎన్నికల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ ఎన్నికలతోనే అయిపోదు కదా. టీఆర్ఎస్ పార్టీ 2009 ఎన్నికల్లో లేకపోతే 2004 ఎన్నికల్లో ఎన్ని సీట్లకు పోటీ చేసింది? తెలంగాణలో ప్రభుత్వంలోకి వచ్చింది.
రాజకీయాల్లో ఓపిక ఉండాలి. ఓపిక లేకపోతే పదవులు రావు, అవకాశాలు రావు. పని చేసుకుంటా పోతే పదవులు అవే వస్తాయి. మేము 5 ఏళ్ళు పనిచేసాం, 10 ఏళ్ళు పనిచేసామంటే రాజకీయాల్లో సుదీర్ఘకాలం ప్రయాణం చేద్దాం అనుకున్నప్పుడు, ఒక సిద్ధాంతాన్ని కట్టుబడి అన్నప్పుడు, ఒక వ్యక్తితో ప్రయాణం చేసేటప్పుడు కొన్నాళ్ళు ఓపిక చేయాలి. 10 ఏళ్ళని పెద్ద 10 ఏళ్ళు కావచ్చు, 15 ఏళ్ళు కావచ్చు, 20 ఏళ్ళు కావచ్చు. అవకాశాలు అందరికీ వస్తాయని కూడా చెప్పలేము. అవకాశాలు వచ్చినప్పుడు అందిపుచ్చుకోవాలా. కష్టపడి పనిచేసే వాళ్ళకి అవకాశాలు వాటంతట అవే వస్తాయి. దాన్ని కూడా పరిగణలోకి తీసుకోకుండా ఇమీడియట్గా, ఇన్స్టెంట్గా మాకు రిజల్ట్ వచ్చేయాలా, మేము గెలిచేయాలా, మేము పోటీ చేయాలా, హడావుడిపడి తెలంగాణలో మేము పోటీ చేస్తాం, మేము పోటీ చేస్తాం అని చెప్పి అక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఇష్టం ఉన్నా లేకపోయినా అక్కడ ఉన్నటువంటి ఆ పార్టీ నాయకులంతా నానా ఇబ్బంది పెట్టి పోటీ చేశారు. సాధించింది ఏంటి? కనీసం నోటా ఓట్లు కూడా తెచ్చుకోవాలి. కూకట్పల్లి తప్ప ఇంకెక్కడ ఓట్లు తెచ్చుకునే పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితిలో ఉంటారా? ఆంధ్రప్రదేశ్లో ఈసారి అదే పరిస్థితిలో ఉంటే పార్టీ ఉంటుందా? పార్టీ నిలబడాలంటే, పార్టీ గెలవాలంటే ఖచ్చితంగా కనీసం గణనీయమైనటువంటి సంఖ్యలో ఎమ్మెల్యేలు గెలవాలి కదా. 21 సీట్లో పోటీ చేస్తే ఒక 15 మంది, 16 మంది ఎమ్మెల్యేలు గెలవాలి కదా. గెలవాలనేటువంటి ప్రయత్నంతోనే కదా ఆయన అందరితో మాట్లాడుకుంటూ ఎక్కడ బలమైన నాయకులు ఉన్నారని ఎత్తుక్కుంటూ వాళ్ళని గట్టిగా నిలబడాలి, గెలవాలి అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేస్తూ ఎన్నికల ప్రచారం చేస్తున్నటువంటి విధానాన్ని గమనించాలి కదా. అంటే కేవలం మా స్వార్థం కోసం పార్టీలోకి వచ్చి ఆ స్వార్థం పార్టీ అవకాశాలు రాలేదనో సీట్లు ఇవ్వలేదనో వెళ్ళిపోతే పోనీ ఆ పార్టీలో జరిగి సచ్చేదేముంది? కేతంరెడ్డి వినోదరెడ్డి నెల్లూరు సిటీ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టుకొని ఆయన గడప గడపకు తిరిగాడు, జనాలు బ్రహ్మరథం పట్టారు. మరి ఆయన దాన్ని వ్యతిరేకించి పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరిగింది? కండ వేసి పక్కన కూర్చోబెట్టారు, విలువ లేకుండా పోయింది. మళ్ళీ వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరాడు. అలాగే ఉంటుంది. ఓ పార్టీని నమ్ముకొని ఆ పార్టీ నాయకుడి యొక్క పట్ల విశ్వాసాన్ని ప్రకటిస్తూ ముందుకు పోవాలి తప్ప లాయల్టీ అనేది రాజకీయాల్లో చాలా అవసరం. లేకపోతే కేడర్ మాత్రం మిమ్మల్ని ఎట్లా నమ్ముద్ది? మీతో పాటు జనసేన పార్టీ నుంచి నాయకుడు పోతాడు కానీ కేడర్ పోరు కదా. జన సైనికులు ఆ పార్టీని వదిలిపెట్టిపోయే ప్రసక్తే లేదు. పవన్ కళ్యాణ్ ఏం చెప్తే అది తింటారు వాళ్ళందరూ కూడా. అలాంటప్పుడు ఆ పార్టీలో పోయి మీ కేడర్ లేకుండా, మీ వెనకాల మనుషులు లేకుండా ఆ పార్టీలోకి పోతే మీకు వచ్చేటువంటి విలువేంటి? ఆలోచించాలి. పార్టీలు మారి సాధించేది ఏముండదు. కాస్త ఓపిక చేస్తే మంచి అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. మరి పార్టీ నియోజకవర్గాల్లో సీట్లు రాలేదని పార్టీ మారేవాళ్ళు కాస్త సమయం పాటించి కాస్త ఓపిక చేసి ఆ ప్రకారం నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది.